ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. ఒక దేశం ఒకే ఎన్నికలు ఆచరణ సాధ్యమేనని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విశ్వాసం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఈ రోజు వేరువేరు చోట్ల జరిగిన ప్రమాదాల్లో 7 ప్రాణాలు కోల్పోయారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఎక్కువగా భూ వివాదాలకి సంబంధించిన అర్జీలే వస్తున్నాయని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. యోగాంధ్ర వేడుకల్లో భాగంగా విశాఖలో యోగాభ్యసన ప్రక్రియ కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతాల్లోకి ఈరోజు నైరుతి రుతుపవనాలు ప్రవేశించాయని వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. భారతదేశానికి సామర్థ్యం రీత్యా ఒక దేశం ఒకే ఎన్నికలు ఆచరణ సాధ్యమేనని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. ఈరోజు చెన్నైలో ఈ అంశంపై జరిగిన సెమినార్లో ఆయన మాట్లాడుతూ ఒక దేశం ఒకే ఎన్నికలు ఇప్పుడు దేశానికి అవసరమని చెప్పారు. మనసు ఉంటే మార్గముంటుందని, ముందు ప్రారంభిస్తే తదనంతరం వచ్చే అడ్డంకులను అధిగమించొచ్చని అన్నారు. ఈవీఎంలపై కొందరు చేస్తున్న ఆరోపణలు అర్ధరహితమన్నారు. ఒక దేశం ఒకే ఎన్నికల విధానం వల్ల ఎన్నికల నిర్వహణ కోసం చేసే ఖర్చు తగ్గుతుందని పవన్ కళ్యాణ్ పేర్కొంటూ,
US presidential elections are the most expensive. In last elections, our country has crossed American election, and the amount of resources we are spending, close to 800 days we are losing in 5-year time because of consistent and constant electoral process, some way or the other. We are not really focusing on development. That's what Honorable PM Modiji's vision is. This is very honest request to Honorable CM of Tamil Nadu, Stalin Avargal, to recall his decision and to support One Nation, One Election.
ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరంలో ఈరోజు జరిగిన రోడ్డు ప్రమాదంలో 4 ప్రాణాలు కోల్పోగా మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. రాజమండ్రి ఆటోనగర్ దివాన్ చెరువు పాలచెర్ల సమీపంలో జాతీయ రహదారి నెంబర్ 45 వద్ద ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. దివాన్ చెరువు నుంచి కొవ్వూరు వైపుగా వెళ్తున్న కారు లారీని ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కారులో ప్రయాణిస్తున్న 5గురిలో 3 అక్కడికక్కడే మృతి చెందగా మరొకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఈ ప్రమాదంపై స్పందిస్తూ జరిగిన ఘటన బాధాకరమని నలుగురు మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం తలతంపరలో విద్యుద్ఘాతంతో 3 ప్రాణాలు కోల్పోయారు. మరో 2 గాయాల పాలయ్యారు. తలతంపర గ్రామంలోని గ్రామదేవత ఉత్సవాల కోసం ఏర్పాటు చేసిన విద్యుత్ అలంకరణ దీపాలకు సంబంధించిన వైరు తగలడంతో ఒక బాలికకు విద్యుద్ఘాతమైంది. బాలికను రక్షించే క్రమంలో మరో 2 మరణించారు. ఈ ప్రమాదంలో 3 మృతి చెందడం పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యాధికారులను ఆదేశించారు.
ప్రజా సమస్యల పరిష్కార దినోత్సవమైన సోమవారాన్ని గోల్డెన్ డేగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో గుంటూరు జిల్లాలోని కలెక్టర్ కార్యాలయంలో ఈ రోజు జరిగిన ఈ కార్యక్రమాన్ని కేంద్ర గ్రామీణాభివృద్ది, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ స్వయంగా పర్యవేక్షించి అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి నేరుగా ఫిర్యాదుదారుల నుండి అర్జీలను స్వీకరించి వాటి పరిష్కారంపై అధికారులకు సూచనలిచ్చారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ ఫిర్యాదులలో 70% భూ వివాదాలే ఉంటున్నాయని వెల్లడించారు. ఇటువంటి సమస్యలు ఎక్కడ ఆలస్యమవుతున్నాయన్నది క్రమం తప్పని సమీక్షలతో తెలుసుకోవచ్చని పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ,
ఎక్కువ ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. గత 5 సంవత్సరాలు కానీ అంతకుముందు కానీ అక్కడక్కడ ఇవన్నీ ఎక్కడికక్కడ ఆక్యుపేషన్స్, కుటుంబ మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ చాలా ఉన్నాయి సమస్యలు. ఇవన్నీ కోర్టుల్లో తేలకపోవటం, అక్కడక్కడ అక్కడ డిలేలు ఉండటం, ఇవన్నీ పబ్లిక్ కొద్దిగా ఇబ్బందులుగా ఉన్నారు. వీళ్ళందరినీ వన్ బై వన్ సాల్వ్ చేసే విధంగా టోటల్ గా ఎన్ని ఉన్నాయి అంత అధికారులతో కూడా మాట్లాడాం. అసలు ఎన్ని వచ్చినాయి ఈ 1 ఇయర్ లో, ఎంతవరకు సాల్వ్ అవుతున్నాయి, సాల్వ్ అవున్నట్టు అన్నింటినీ కూడా ఎన్ని వీలైతే అంత మాక్సిమం సాల్వ్ చేసే విధంగా చేయమని అధికారులందరినీ ఆదేశించాం.
విశాఖపట్నం వేదికగా విశ్వమంతా యోగాతో ఆరోగ్యం నినాదంతో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అత్యంత భారీగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసింది. అందులో భాగంగా యోగాంధ్ర పేరిట నిర్వహిస్తున్న మాసోత్సవాలలో ప్రజలను భాగస్వాములను చేస్తున్నారు. యోగాంధ్ర వేడుకల్లో భాగంగా ఈరోజు ఉదయం విశాఖలోని ఆర్కే బీచ్ రోడ్లోని యోగా విలేజ్లో యోగా అభ్యసన ప్రక్రియ కొనసాగింది. యోగా శిక్షకులు, అభ్యాసకులు యోగాసనాలు వేశారు. వచ్చే నెల 21న జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో భాగస్వామి అయ్యేందుకు గాను పౌరులు యోగాంధ్ర వెబ్సైట్లో నమోదు చేసుకోవచ్చని నిర్వాహకులు తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వైఎస్సార్ జిల్లా పేరును వైఎస్సార్ కడప జిల్లాగా మారుస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలోనే ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వం కడప పేరును తొలగించి వైఎస్సార్ జిల్లాగా పరిగణించడంపై ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, కొన్ని రాజకీయ పార్టీల నుండి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ప్రజల నుంచి కూడా పలు వినతులు రావడంతో రాష్ట్ర ప్రభుత్వం వైఎస్సార్ కడప జిల్లాగా తిరిగి నామకరణం చేసిందని ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి జి జయలక్ష్మి ఈరోజు విడుదల చేసిన ఒక ప్రకటనలో పేర్కొన్నారు. చలనచిత్ర పరిశ్రమ అభివృద్ది కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రాజమహేంద్రవరంలో ఈరోజు మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ సినీ పరిశ్రమ కోసం నూతన పాలసీని తీసుకొస్తామని, నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు కలిసికట్టుగా వస్తే చర్చించేందుకు సిద్దంగా ఉన్నామని తెలిపారు. సినిమా టికెట్ రేట్లకు సంబంధించి శాశ్వత విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం రూపొందించబోతోందని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు.
ఆపరేషన్ సింధూర్ విజయానికి మద్దతుగా దేశ ప్రజానీకం భారత సైనికులకు గౌరవ వందనాలు తెలుపుతోంది. భారత త్రివిధ దళాలకు సంఘీభావంగా ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాన్ని అందిస్తోంది. ఇందులో భాగంగా మొట్టమొదటి పరమవీర చక్ర పురస్కార గ్రహీత మేజర్ సోమనాథ్ శర్మ గురించి ఈరోజు తెలుసుకుందాం.
హిమాచల్ ప్రదేశ్లోని జన్మించిన మేజర్ సోమనాథ్ శర్మ ఫిబ్రవరి 22, 1942న కుమావున్ రెజిమెంట్లో నియమితులయ్యారు. అది 1947 అక్టోబర్ 22న పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్లోని గిరిజనులపై దురాక్రమణకు పాల్పడింది. దీనిని నిలువరించేందుకు చేపట్టిన ప్రత్యేక ఆపరేషన్లో మేజర్ సోమనాథ్ శర్మ కూడా భాగమయ్యారు. నవంబర్ 3, 1947న కాశ్మీర్లోని బద్గాంలో పాకిస్తాన్ దళాలతో జరిపిన వీరోచిత పోరాటంలో సోమనాథ్ శర్మ దేశం కోసం తన ప్రాణాలను అర్పించారు. మేజర్ సోమనాథ్ శర్మ తండ్రి మేజర్ జనరల్ అమర్నాథ్ శర్మ తన కుమారుడు తరపున భారతదేశపు మొట్టమొదటి పరమవీర చక్ర పురస్కారాన్ని అందుకున్నారు.
విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో భక్తుల సౌకర్యార్థం చేస్తున్న విస్తృత ఏర్పాట్లపై ఆలయ కార్యనిర్వహణాధికారి డిప్యూటీ కలెక్టర్ వికే సీనా నాయక్ ఈరోజు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద దేవస్థానంగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం విరాజిల్లుతోందని, వేల సంఖ్యలో అమ్మవారి దర్శనానికి అనేక ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతాల్లోకి ఈరోజు నైరుతి రుతుపవనాలు ప్రవేశించాయని, మిగతా ప్రాంతాలకు విస్తరించేందుకు వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. గత సంవత్సరం 2024లో జూన్ 2న రాష్ట్రంలోకి ప్రవేశించిన నైరుతి రుతుపవనాలు ఈ సంవత్సరం ముందుగానే కేరళను తాకడంతో ఆంధ్రప్రదేశ్లోకి కూడా త్వరగానే చేరుకున్నాయని వాతావరణ కేంద్రం పేర్కొంది. ఇప్పటికే రాయలసీమలో పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయని, రేపు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. గంటకు 30 నుండి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశముందని హెచ్చరించింది. రాబోయే 24 గంటల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి వెల్లడిస్తూ,
రాయలసీమ, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో కొన్ని భాగాలకు మాన్సూన్స్ యొక్క ఆగమనం జరిగింది. రాబోయే 3 రోజుల్లో మరిన్ని భాగాలకు చేరుకుని రాష్ట్రాన్ని కవర్ చేసే అవకాశం కనిపిస్తుంది. రాష్ట్రంలో ఉన్న ఈ పరిస్థితులతో పాటు పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు దానికి ఆనుకుని ఉన్న ఉత్తర బంగాళాఖాతంలో రాబోయే 24 గంటల్లో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నది.
నైరుతి రుతుపవనాల కారణంగా ఈరోజు వైఎస్సార్ కడప జిల్లాలో భారీ వర్షం కురిసిందని, అదేవిధంగా ఉపరితల ద్రోణి ప్రభావంతో బాపట్ల జిల్లాలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. చీరాల, వేటపాలెంలో కూడా భారీ వర్షం కురిసిందని పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఒక దేశం ఒకే ఎన్నికలు ఆచరణ సాధ్యమేనని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విశ్వాసం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఈ రోజు వేరువేరు చోట్ల జరిగిన ప్రమాదాలలో 7 ప్రాణాలు కోల్పోయారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఎక్కువగా భూ వివాదాలకి సంబంధించిన అర్జీలే వస్తున్నాయని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. యోగాంధ్ర వేడుకల్లో భాగంగా విశాఖలో యోగా అభ్యసన ప్రక్రియ కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతాల్లోకి ఈరోజు నైరుతి రుతుపవనాలు ప్రవేశించాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.